అనుదిన కృప, అనుదిన కృప.
Praise the lord. నిజమైన స్వరం, ఆగస్ట్ 2, 2024, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయం 26వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన హృదయములు తెప్పరిల్లి నిత్య బ్రతుకును మనం పొందుకోవాలంటే దేవుడు ఆయన ప్రేమ, ఆయన త్యాగము మనకు కనపరిచారు. ఎలా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని లోకానికి పంపించి మన నిమిత్తం, మన పాపముల నిమిత్తము ఆ సిలువలో ఆయన చేతిని విడిస్తే ఆయన ప్రాణం విడిచి మనకు మన హృదయాల్లో నుండి పాపమును తొలగించి మనకు నిత్య బ్రతుకునివ్వటానికి ఆయన చేసిన త్యాగాన్ని మనము గుర్తెరగాలి. దేవుని వెతుకువారు ఆయనను స్తుతిస్తారు అని వాక్యం సెలవిస్తున్న రీతిలో మనం దేవుని వెతికాము, ఆయన్ను కనుగొన్నాము, ఆయనలోనికి వచ్చాము. మరి ఆయన దేని నిమిత్తమైతే మనల్ని ఆయనలోనికి ఆహ్వానించారో, దేని నిమిత్తమైతే తన కుమారుని చేయి విడిచిపెట్టారో, దేని నిమిత్తమైతే ఆయన కుమారుడు తన ప్రాణ త్యాగాన్ని చేశారో, దేని నిమిత్తమైతే రక్షణ నిమిత్తం మనల్ని ఆయన యొక్క సంఘంలో చేర్చబడ్డారో దాని నిమిత్తమే మనం బ్రతకాలి. మన హృదయాలు తెప్పరిల్లాలన్నా, మన జీవితము నిత్యత్వంలోనికి వెళ్ళాలి అన్నా, ఈ భూమి మీద బ్రతికే కొద్ది కాల జీవిత కాలంలో మనం దేవుని పని చేయాలని దావీదు గారు ఈ కీర్తన ద్వారా తెలియపరుస్తున్నారు. ఆయన తెలుసుకున్న మనము, ఆయనలో ఉన్న మనము ఆయన అనేకులకు తెలియపరచాలని, అనేకులు ఆయనలోనికి రావాలని, అనేకులు నిత్య బ్రతుకును పొందుకోవడానికి అర్హులు కావాలని మనం కూడా మన వంతు ప్రయాసపడాలి. అప్పుడు మన హృదయాలు తెప్పరిల్లి నిత్యము బ్రతికే జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.